Hi friends, good morning everybody. Lesson wise assessment Hindi second language అనమాట, tenth class అయితే పబ్లిక్ మోడల్ ఇది. కంపల్సరీ అయితే మీరు చూసి ప్రిపేర్ అవ్వండి. మార్క్స్ థర్టీ ఫైవ్ మార్క్స్కి, ప్రతి లెసన్కి కూడా థర్టీ ఫైవ్ మార్క్స్ ఉంటాయి. ప్రతి లెసన్కి కూడా ఈ అసెస్మెంట్ ఉంటుంది అనమాట. అయితే day by day exam conduct చేస్తే బాగుంటుంది చదివించుకుని. లెసన్ వైజ్ గ్రామర్ అంతా కూడా ఇందులో వచ్చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రిపేర్ అయ్యి చదివితే కనుక నైంటీ నైన్ హండ్రెడ్ మార్క్స్ వచ్చే ఛాన్స్ ఖచ్చితంగా ఉంది. కాబట్టి అయితే చూడండి, బ్యాగ్ వన్ అనమాట. బ్యాగ్ వన్లో ఫస్ట్ రోమన్లో ఫస్ట్ పోయం ఇచ్చాడు. పోయంకి ఫైవ్ మార్క్స్ అనమాట. అంటే ఫోర్ క్వశ్చన్స్ ఉంటాయి. First question two marks, first question full answer రాయాలి. రిమైనింగ్ ఫోర్ క్వశ్చన్స్కి చాయిస్ ఉంటుంది. చూడండి, దాదు టాటర్ కర్తే జిల్లి బజ్తి ఝన్ ఝన్ మ్యావ్ మ్యావ్ రే మోర్ పీవు పీవు చాతక్ గిగన్ ఉడితే సోన్ బాలక్ ఆర్త్ సుఖ్ సే కర క్రందన్ గుమండ్ గుమండ్ గిర్ మీ గగన్ మే భర్తే గర్జన అని ఇచ్చాడు కదా. అయితే ఫస్ట్ క్వశ్చన్ ఆ అని పెట్టాడు. వర్షాకి సమయ కౌన్ కౌన్ సే ప్రాణి పులకిత హోతే హై? వర్షం వచ్చినప్పుడు ఏ ప్రాణులు హ్యాపీ ఫీల్ అవుతున్నాయి అంటే చూడండి ఇక్కడ ఉంది కదా, అండర్లైన్ చేసి పెట్టాను చూడండి. దాదుర్, జిల్లి, మోర్, చాతక్, సోన్ బాలక్ అని మనం రాస్తే మార్క్స్ వస్తాయి, టూ మార్క్స్. జిల్లి కైసే బస్తీ హై అంటే జన్ జన్ ఏ అని పెట్టాలన్నమాట. ఆర్త సుఖ్ సే కౌన్ కరందన్ కర్తే హై అనగానే సోన్ బాలక్. పోయం చూస్తే మనకు అర్థమైపోతుంది. మేఘ కహా గర్జన్ కర్తే హై, కహా గర్జన్ భర్తే హై అంటే గగన్ మే. ఇక్కడ ఉంది చూడండి గగన్ మే, ఇదిగో గగన్ మే భర్తే గర్జన్ ఉంది కదా, అర్థం చేసుకుని రాస్తే ఈజీగా ఉంటుంది చూడండి. అలాగే సెకండ్ అనమాట. నిమ్నలిఖిత పద్యాంశ పడ్కర్ అన్నాడు. పద్యాంశాన్ని చదివి మనం దీన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి. దీనికి కూడా అంతే, ఫస్ట్ క్వశ్చన్స్కి ఆన్సర్ పూర్తి ఆన్సర్ రాస్తే టూ మార్క్స్, రిమైనింగ్ త్రీ క్వశ్చన్స్కి ఆప్షన్స్ ఉంటాయి, వన్ వన్ మార్క్ అనమాట. అట్లా ఫైవ్ మార్క్స్. చూడండి రాఖీ గురించి ఇచ్చాడు, మీకు ఫైవ్ మార్క్స్. రాఖీ పాకర్ భూల్ న జానా, బహనోं की तुम लाज बचाना, वचन देकर भूल न जाना, रक्षा का प्रण है निभाना, आया आज रक्षाबंधन का त्योहार, भैया लो मैं बांधूंगी राखी అని ఇచ్చాడు కదా. आज कौन सा त्योहार आया है, ఇగో आज రక్షాబంధన్ का त्योहार आया है అని రాస్తే సరిపోతుంది. ఈ కౌన్స దగ్గర రక్షాబంధన్ పెడితే సరిపోతుంది. ఆజ్ ఈ కౌన్ దగ్గర రక్షాబంధన్ కా త్యోహార్ ఆయా హై, ఇక్కడ ఫుల్ స్టాప్ అయిపోయింది, టూ మార్క్స్. భయ్యాకో కిన్కి లాజ్ బచానా హై అంటే బహినోంకి, అంటే ఎవరిని రక్షిస్తారంటాడంటే బహిని. రాఖీ కౌన్ బాంధతి హై, రాఖీ ఎవరు కడతారు అనగానే బహిన్ కడుతుంది, సిస్టర్ అనమాట. ఆమె కిస్ ప్రణ్ కో నిభానా హై అంటే రక్షాకా ప్రణ్, ప్రణ్ అంటే ప్రామిస్ చేయడం అనమాట. నేను రక్షిస్తాను ప్రామిస్ చేస్తాడు అన్నయ్య చెల్లికి, అలాగే తమ్ముడు అక్కకైనా సరే. చూడండి ఇక్కడ కవి పరిచయం ఇచ్చాడు. संकेत के आधार पर कवि के बारे में पांच వాక్య లిఖియట. సుమిత్రానంద పంతని ఇచ్చాడు, ఫైవ్ హింట్స్ ఇచ్చాడు. మనం చాలా ఈజీగా రాసేయచ్చు. ప్రకృతికే బేజుడు కవి సుమిత్రానంద పంత అని రాస్తే చక్కగా వన్ మార్క్ వచ్చేస్తుంది కదా. जन्म उन्नीस सौ अल्मोड़ा जिले के कौसनी गांव में हुआ। उनके ज्ञानपीठ पुरस्कार मिला। इनका रचनाएं वीणा ग्रंथि पल्लव। इनके मृत्यु उन्नीस सौ सतहत्तर में हुई అని అంటే సరిపోతుంది. చక్కగా మీకు టూ మార్క్స్ అనమాట. ఇక్కడైతే టూ మార్క్స్ వచ్చేస్తాయి, పబ్లిక్ అయితే ఫైవ్ మార్క్స్. ఓకేనా? అలాగే పార్ట్ టూకి వెళ్తున్నాము. సెకండ్ రోమన్ वर्षा के समय सभी प्राणी पुलकित होते हैं, वर्णन कीजिए. అంటే ఇక్కడ టూ మా టూ క్వశ్చన్స్ ఇచ్చాడమ్మా, టూ టూ మార్క్స్ అనమాట, two into two four marks. అలాగే సావన్ కే ప్రకృతికి సుందరత పర్ అప్నే విచార్ లిఖియే అనగానే మనం ఇంట్రెస్ట్ క్వశ్చన్స్లో ఉన్నాయి అవన్నీ కూడా మనం రాసుకోవచ్చు. అలాగే టెక్స్ట్ బుక్ని ఫాలో అవ్వండి జాగ్రత్తగా. అలాగే థర్డ్ రోమన్ వచ్చి बरसते बादल कविता में प्रकृति की सुंदरता चित्रण में अपने శబ్దం में लिఖి అన్నట్టు చూసారా, ఇది సారాంశం రాస్తే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి భాషకి బాత్ అనమాట. చూడండి, నిమ్నలిఖిత పద్యాంశకు ఉత్తర సూచనకి అనుసార్ లిఖి అన్నాడు. ఫోర్టీన్ బిట్స్ ఉంటాయి, ఫోర్టీన్ మార్క్స్. చూడండి ఇక్కడ ఆవోరే సబ్ ముజే గేర్కర్ గావో సెవెన్, సావన్కి శ్రావణ్ అనమాట. చాలామంది సెవెన్ అని రాస్తారు, అది తప్పు, శ్రావణ్ అని రాయాలి, నా ఉండాలి. ఓకేనా? ఇలా పెడితే ఇది మీరు ఆన్సర్ అయితే రాయాలి ఆన్సర్ షీట్లో. ఆస్మాన్ మే బిజ్లీ చమక్తి హై క్రియా శబ్దం, చమక్తి అంటే మెరవడం, బిజ్లీ కాదు చమక్తి అని రాయాలి. ఏక్ హజార్ నౌ సో చౌవన్ నంబర్ అనమాట, నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫోర్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఫిర్ ఫిర్ ఆయే జీవన్ మే సావన్ మన్భావన్ అని ఇచ్చాడు కదా. చూడండి ఇక్కడ జీవన్ మే, జీవన్ అనగానే మే అనేది వచ్చేస్తుంది. మే పెడితే మీకు కారకు మార్కు వస్తుందన్నమాట. తరువు అన్నదానికి మనం ఏం చేయాలన్నమాట, పర్యాయ శబ్దం, తరువు అంటే పేటు, ఇది రాయాలి. దీనికి తమ్మే అన్నాడు, తమ్ అనే దానికి మీనింగ్ కాదు, మనం కన్ఫ్యూజ్ అవ్వకూడదు. విలోమ్ అన్నాడు, జాగ్రత్తగా చూసుకుని అబ్జర్వ్ చేసుకుని రాసుకోవాలి. తమ్కి ఆపోజిట్ ప్రకాశం అనమాట. తమ్ అంటే చీకటి, దానికి ఆపోజిట్ ప్రకాశం కదా, వెలుగు కదా. అలాగే కణ్ కణ్ మే అంటే కణ్ కణ్ అనేది ఏ సమాసం అనగానే ద్వంద్వం రాస్తారు, కాదు ద్వంద్వ కాదు అవ్యయీభావ. కణ కణం అంటే అణువణువు అని అర్థము. అంటే ద్వంద్వ సమాసం ఎప్పుడు వస్తుంది, రెండు నామవాచకాలు ఉన్నప్పుడు వస్తుంది అనమాట ద్వంద్వ సమాసం. రాము లక్ష్మణు, భాయ్ ఎవరు బహన్ ఇలా వచ్చిన, భాయి బహన్, రామ్ లక్ష్మణ్, పతి పత్ని అలా వచ్చినప్పుడు వస్తుంది. కానీ ఇది కణ్ కంటే అణువణువును అన్నప్పుడు అవి సమాసం వస్తుంది అనమాట. నెక్స్ట్ పురస్కార్ అనే పదాన్ని మనం సంధి విచ్ఛేదం చేయాలి. పురహ ప్లస్ కారు, కొంతమంది పూర్ ప్లస్ కారు అంటున్నారు, కాదు పురహ ప్లస్ కారు. బేజోడ్ అనే దానికి ఉపసర్గు బే అనమాట. సుందరతాకి ప్రత్యయమేమో తా అనమాట, తా. అలాగే చూడండి, పశు పక్షి మనుష్య ఏవం ధర్తీ భీ వర్షా సే పులకిత్ హోతే హై. పులకిత్ హోనా అనేటువంటిది ముహావరా, చూడండి ఇక్కడ జాగ్రత్తగా. అలాగే మోర్ కుక్తే హై అని చూడండి, లింగ బదల మోర్ని కుక్తీ హై అని రాయాలన్నమాట. అలాగే ధర్తీ భీ ఖుషీ సే జూమ్ ఉడితే హై అని ఇచ్చాడు కదా, భవిష్యత్ కాలంలో ధర్తీ భీ ఖుషీ సే జూమ్ ఉటేగి, ఇక్కడ ఉడతీ హై అని కాబట్టి ఉటేగి అని వస్తుంది, ఉటేగా రాదు. ఓకేనా. వర్ష ఋతు హమేషా సబ్కి ప్రియ ఋతు రహే హై అన్నాడు కదా, శుద్ధరూప్ అనగానే మనం రాయాలి, రహీ హై అని వస్తుంది అనమాట. వర్ష ఋతు హమేషా సబ్కి ప్రియ ఋతు రహీ హై, ఇది సి పెట్టాలి. ఓకేనా. అందరికీ all the best, good luck. రేపు సెకండ్ లెసన్ కూడా ఇలా చెప్తున్నాను. ప్రతి లెసన్ కూడా ఇలాగ lesson wise assessment నేను పెడతాను. ఫాలో అయ్యి చదివితే కనుక ప్రతి ఒక్కరికి కూడా మార్క్స్ రావనుకునే వాళ్ళకు కూడా నైంటీలో వస్తాయి. జాగ్రత్తగా ఫాలో అవ్వండి. ఆల్ the best అందరికీ, గుడ్ లక్.